వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. అనుదిన వాగ్దానాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ప్రభుని స్తుతిస్తూ దేవునామాన్ని మహింపరచండి. మీ ప్రతి ప్రార్థనకు ఆయన జవాబునిస్తాడు. మీ కన్నీటిని ఆయన తుడుస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. చూడండి, ఈరోజు చాలా మంది కూడా భారము, బరువు ఎక్కువైపోయిందండి. భారము ప్రయాసపడుతూ ఉంటారు, కానీ ఆ ఒక భారము నుండి విడుదల అనేది కలగట్లేదు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారము మోసుకొని పోవచ్చిన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అంటున్నాడు. అవును, ఈరోజు నువ్వు మోయలేని భారమును మోస్తూ నువ్వు బాధపడుతున్నావేమో, ప్రయాసపడుతున్నావేమో, నీ నీ ప్రయాసానికి తగ్గ ఫలాన్ని, ఆ యొక్క దీవెనని, ఆశీర్వాదాన్ని నువ్వు చూడలేకపోతున్నావేమో, విశ్రాంతి లేదేమో, సమాధానం లేదేమో, క్షేమాన్ని నువ్వు చూడలేకపోతున్నావు, ఆరోగ్యం నీలో లేదేమో దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి అంటున్నాడు. ఎందుకంటే ఆయన యొద్ద మాత్రమే నివారణ, ఆయన మాత్రమే నీకు విడుదలనివ్వగలుగుతాడు, ఆయన మాత్రమే నీ భారం అంతటిలో నుండి విడిపించగలుగుతాడు. నెమ్మదిని, సమాధానాన్ని, శాంతిని ఇచ్చేది ఎవరు అంటే యేసయ్య మాత్రమే ఇవ్వగలుగుతాడు. నువ్వు ఏ స్థలానికి వెళ్ళినా, ఏ చోటుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ ఆ నీ భారము నుండి విడుదల గాని నీ హృదయంలో నెమ్మది కలగది. అందుకే దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన అంటున్నాడు, నా యొద్దకు రమ్మంటున్నాడు. అంటే నువ్వు ఆయనకి యొద్దకు వచ్చినప్పుడు ఆయన నిన్ను ఏం చేస్తాడంటే దీవిస్తాడు. ఇదిగో నీ భారం అంతటి నుండి విడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, నిన్ను బాగు చేస్తాడు, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. కాబట్టి ప్రయాసపడి భారం మోస్తున్నావా, ఆ భారాన్ని నువ్వు మోయలేకపోతున్నావా, నీ వల్ల కాదు. కానీ దేవుడు అంటున్నాడు, నా దగ్గరికి రా, నేను నీ భారము నుండి విడిపించి నా సమాధానాన్ని, నా శాంతిని నీకిస్తానంటున్నాడు. అది ఏ భారమైనా ఈరోజు దేవుని దగ్గరకు వచ్చి దేవుణ్ణి అడిగితే ఆయన నీ భారాన్ని నుండి విడిపించి నిన్ను ఆయన శాంతిని, తన శాంతిని నీకిచ్చి నెమ్మదిని ప్రభు దయచేయబోతున్నాడు. గనుక ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను.
సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఈరోజు ప్రభా ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రయాసపడుతున్న వారు ఉన్నారు. అదే రీతిగా అయా నిజ దేవుని ఎరగకుండా అయా భారము, అయా పాప భారం మోస్తున్న భా భారంతో బా ఉన్నవారు ఉన్నారు. అయా విడుదల లేక, స్వస్థత లేక, రక్షణ లేక నశించిపోతున్న వారు ఉన్నారు. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారి జీవితంలో, వారి కుటుంబంలో విడుదల కార్యం, రక్షణ కార్యం, స్వస్థత కార్యం అయ్యా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను. వారి పైన మోపబడ్డ భారం అంతటి నుండి విడిపించి మీ శాంతిని నాయన వారి హృదయంలో అనుగ్రహించండి. నెమ్మదినివ్వండి ప్రభా, క్షేమాన్ని మీరు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.